క్రికెట్ లవర్స్ అందరూ ఎదురు చూసేది ఈ రోజు కోసమే. ఇండియన్ ప్రీమియర్ లీగ్ చివరి దశకు చేరుకుంది. దాదాపు రెండు నెలలుగా క్రికెట్ ప్రియులను ఎంటర్టైన్ చేసిన ఈ మెగా టోర్నీ నేడు జూన్ మూడున ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఎన్నో మలుపులు, మరెన్నో అడ్డంకులు దాటుకుని ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ తుది పోరుకు సిద్ధమయ్యాయి. రెండు జట్లు కలల ట్రోఫీకి అడుగు దూరంలో నిలిచాయి. ఎందుకంటే ఈ రెండు జట్లు ఇప్పటివరకు ఈ ట్రోఫీని గెలుపొందలేదు. ఎవరు గెలిచినా ఐపీఎల్లో ఇది చరిత్ర అవుతుంది. ఇప్పటివరకు ఈ రెండు జట్లు కూడా ఒక్క ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకోలేకపోయాయి. అందుకే ప్రతి బాలు కూడా చాలా ముఖ్యం అవబోతోంది ఈ రెండు జట్లకు. ఏదో ఒక జట్టు కల ఈసారి నెరవేరబోతోంది. ఇదే ఇప్పుడు క్రికెట్ లవర్స్ని చాలా ఆనందం కలిగిస్తోంది. అయితే ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఇవ్వడంతో ఇదే ఇప్పుడు అందరికీ టెన్షన్ పట్టుకుంది. ఫైనల్ మ్యాచ్ జరిగే అహ్మదాబాద్లో సాయంత్రం వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. దీంతో మ్యాచ్పై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం కారణంగా మ్యాచ్ పూర్తిగా రద్దయితే విజేతలను ఎలా నిర్ణయిస్తారనేది ఇప్పుడు తెలుసుకుందాం. చిరుజల్లులు కురిస్తే పర్వాలేదు, కానీ ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షం కురిస్తే మాత్రం మ్యాచ్ రద్దవుతుంది. రెండు గంటలకు పైగా వర్షం ఆటకు అంతరాయం కలిగించినా, వర్షం కారణంగా మైదానం మ్యాచ్ ఆడలేని విధంగా తయారైనా రిజర్వ్ డే అంటే మరో రోజు మ్యాచ్ నిర్వహిస్తారు. అంటే జూన్ నాలుగున మ్యాచ్ నిర్వహిస్తారు. కానీ ఇలా జరిగే అవకాశాలు చాలా తక్కువ. ఈ రోజే అంటే మంగళవారమే విజేతలు నిర్ణయిస్తారు. ఒకవేళ రిజర్వ్ డే అంటే జూన్ నాలుగుకు మ్యాచ్ పోస్ట్ పోన్ అయింది. ఆ రోజు కూడా వర్షం కారణంగా నిర్వహించలేని పరిస్థితి వస్తే ఒకవేళ పాయింట్ టేబుల్ ఆధారంగా విజేతలు నిర్ణయిస్తారు. అంటే ఫైనల్లో తలబడే రెండు జట్లలో పాయింట్స్ టేబుల్లో టాప్లో నిలిచిన జట్టును విజేతగా నిర్ణయిస్తారు. ఇలా జరిగితే పంజాబ్ విజేతగా నిలుస్తుంది. అందుకే ఆర్సీబీ ఫ్యాన్స్ వర్షం అంతరాయం కలిగించకూడదని కోరుకుంటున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైర్ టూను ఫాలో అయిన వారికి వర్షం పడితే ఏం చేస్తారో అర్థమై ఉంటుంది. సో మ్యాచ్ ప్రారంభం అవడానికి ముందే వర్షం పడితే దాదాపు రెండు గంటల పాటు వేచి సమయాన్ని చూస్తారు. ఇరవై ఓవర్ల మ్యాచ్ సాధ్యం కాకపోతే చెరో ఐదు ఓవర్లు ఆడించి విజేతను నిర్ణయిస్తారు. ఒకవేళ ఇది సాధ్యం కాకుండా చివరి ప్రయత్నంగా సూపర్ ఓవర్ నిర్వహిస్తారు. ఈ సూపర్ ఓవర్ కూడా టై అయితే ఫలితం వచ్చే వరకు అలాగే నిర్వహిస్తారు. ఇలా ఎంతటి వర్షం కురిసినా విజేత నిర్ణయించేందుకు ఐపీఎల్ యాజమాన్యం ప్రాధాన్యత ఇస్తుంది. మ్యాచ్ నిర్వహణకు అన్ని దారులు మూసుకుపోతేనే పాయింట్స్ టేబుల్ ఆధారంగా విజేతను నిర్ణయిస్తారు. అయితే ఇలా జరగడం అసాధ్యమని చెప్పాలి. రన్ రేట్ ఆధారంగా పంజాబ్ను విజేతగా డిక్లేర్ చేస్తారు ఒకవేళ ఎలాంటి పరిస్థితి వస్తే.